హాయ్ అండి, welcome back to our channel Jyothilifestyle. ఇది విల్లా అండి. మా బ్రదర్ వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారనమాట మొన్న సండే. అయితే ఇంకా గృహప్రవేశం చేసుకున్నారని ఇంక ఇక్కడికి వచ్చాము. సత్యనారాయణ స్వామి వ్రతం అది చేస్తున్నారనమాట. పాలు పొంగించడం అది మేము వచ్చేసరికి అయిపోయింది. ఇంకా వ్రతం చేస్తుంటే ఇంక మధ్యలో నుంచి వ్రతం జరుగుతుండగా మధ్యలో నుంచి వచ్చామన్నమాట. యాక్చువల్గా ఆ రోజే బాబు హాస్టల్ దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాం. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా మార్నింగ్ ఫోన్ చేసి రండి అని అంటే వచ్చాము. పూజ అది బాగా జరిగింది, వ్రతం కూడా బాగా జరిగిందనమాట. ఇంత సింపుల్గానే చేశారులేండి. ఒక స్టేజ్ నుంచి మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వచ్చినప్పుడు ఇట్లా ఇల్లు కొనుక్కొని ఇట్లా చేసుకుంటూ మనం స్టెప్ బై స్టెప్ పెరిగినప్పుడు మనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. మనం ఒక ఫ్యామిలీకి వర్క్ ఇచ్చి ఇంకొకరికి కూడా మనం వర్క్ ఇస్తున్నాము అంటే మనం ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చి మనం ఇట్లా చేస్తున్నాము అన్నది నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా బ్రదర్ని వాళ్ళ ఫ్యామిలీని అందరూ బ్లెస్ చేయండి, ఇంకా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని. యాక్చువల్గా ఇది మా బ్రదరే ఈ ప్రాజెక్ట్ అంతా చేసిందనమాట. ఇక్కడ నేను మీకు వీడియోలో నేను యాక్చువల్గా బయట సరౌండింగ్స్ అంతా కవర్ చేశానో లేదో నాకు గుర్తులేదు. అవన్నీ ఈ బిల్డర్ మా బ్రదరే అనమాట. మా బ్రదరుని ఇంకొక ఇద్దరు ఉన్నారండి పార్ట్నర్స్, అందరూ కలిసి అనమాట అది కన్స్ట్రక్షన్ చేశారు. దాంట్లో ఇది ఒకటి అనమాట. మా బ్రదర్ ఒకటి తీసుకున్నారు, ఇది గృహప్రవేశం చేసుకున్నారు అనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం అది చేసుకున్నారు, బాగా జరిగింది. నాకెంతో హ్యాపీ అనిపించింది. అదే అందరూ బ్లెస్ చేయండి చక్కగా, మీరు కూడా హ్యాపీగా ఉండాలని వాళ్ళు బ్లెస్ చేయండి. ప్లస్ పక్కన అంతా ఇంకా యాక్చువల్గా వర్క్ ఏం అవ్వలేదులేండి. ఇగోండి ఫుడ్ అది ఒకసారి కవర్ చేశాను అనమాట. బొబ్బట్లు, పొంగలన్నం, సత్యనారాయణ స్వామి ప్రసాదం. ఇది ఏదో స్వీట్ అనమాట. స్వీటు అసలు మనకు స్వీట్ అదంతా ఒక సైడ్ అనమాట, మనకు స్వీట్ కింద మనకి పడదు. ఇది కారపొడి, దోసకాయ పచ్చడి, మ్యాంగో పికిలు, నెయ్యి. స్వీట్ జోలు అసలు మనం వెళ్ళం, అంతా మనం అంతా హాట్ బ్యాచ్. ఇది మిర్చి బజ్జీ 2-3 వేసేసాను నేనైతే. పులిహోర అండ్ బిర్యానీ, ఇది potato curry and this one పెరుగు చట్నీ, వైట్ రైస్, గుత్తి వంకాయ కర్రీ. అసలు వంకాయలు కూడా నేను అసలు 4-5 తిన్నాను. పప్పు, ఆ వంకాయ కర్రీ ఎక్కువ తిన్నా యాక్చువల్గా. ప్రైమ్స్ ఫ్రైమ్స్, లేడీస్ ఫింగర్ కర్రీ యాక్చువల్గా అయిపోయింది, లాస్ట్లో తీసాను అనమాట. అందుకని ఆ గెరిట్లో కర్రీ కొంచెం ఉంటే చూపిస్తున్నాను. సాంబార్, కర్డ్ అనమాట. పాలు పొంగిచ్చారు. పాలు పొంగించింది మా బ్రదర్ వాళ్ళ పిల్లలే అనమాట. మా బ్రదర్కి ఇద్దరు ఆడపిల్లలు, చెల్లెళ్ళు అవుతారు నాకు. వాళ్ళు పొంగిచ్చారు. పాలు పొంగించాలి అంటే నాకు ఒక వర్క్ ఏం అవ్వలేదండి, ఊరికే ఒకసారి మీకు కవర్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఒక టాపిక్ చెప్పాలని ఉందండి. యాక్చువల్గా పాలు పొంగించాలి అంటే ఇప్పుడు మా బ్రదర్కి సిస్టర్స్ ఉంటారు కదా, ఇతనేనండి మా బ్రదరు, వీళ్ళదేనమాట గృహప్రవేశం. పాలు పొంగించాలి అంటే బ్రదరు సిస్టర్సే పొంగించాలా? సరే ఓకే, అది సిస్టమ్ ఉంటే ఉండొచ్చు. మరి బ్రదర్కి ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు పొంగించాలి? ఎవరికి పొంగించాలి? ఇప్పుడు మా బ్రదర్కి సన్స్ లేరు, ఓన్లీ డాటర్సే. ఎవరికి పొంగించాలి? నాకు అర్థం, నాకు డౌటు. ఈ వీళ్ళు కూడా ఆడపిల్లలే కదా, వీళ్ళు కూడా పొంగించాలి. ఏమై ఎందుకు పొంగించకూడదు? నాకు డౌట్ అసలు. రేపు మా గృహప్రవేశం చేసుకున్నా కూడా నేను మా హస్బెండ్తో ఆర్గ్యూ చేస్తా, మన పాప కూడా మన ఇంటి ఆడపిల్లే కదా, మన పాప ఎందుకు పొంగించకూడదు? నేను ఆర్గ్యూ చేస్తా. వాళ్ళ సిస్టర్ ఉన్నారులేండి, ఆవిడే పొంగించాలని అంటారు. ఏ మన పిల్ల ఎందుకు పొంగించకూడదు? మన పిల్ల కూడా ఆడపిల్లేగా. ఇప్పుడు మాకు ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు ఇల్లు కడతాడో కట్టడో ఎవడికి తెలుసు? ఫ్యూచర్ మనకు తెలియదు. ఇప్పుడు మనం కట్టుకున్నప్పుడు మన పిల్లతో మనం పొంగించుకోవాలని నేను ఆర్గ్యూ చేస్తూ ఉంటా. <laughs> ఇది చెప్పాలనిపించింది చెప్పాను. యాక్చువల్గా ఈ సరౌండింగ్స్ అంతా మా బ్రదర్ వాళ్ళ మామగారు అనమాట. అన్ని చెట్లన్నీ వేశారు. అసలు ఎంత ముచ్చట అనిపించింది చూడండి, అన్నీ చక్కగా వీడియో తీసాను. నాకు ఇట్లా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం యాక్చువల్గా. ఎందుకో మరి నేను పెడితే అంత బాగా రావు. ఒక 2 టమాటాలు 2 పచ్చిమిరకాయలు ఇచ్చి ఇంక చాలే నీకు అని నా చెట్లు అక్కడితో ఖతం అయిపోయినాయి. నేను పెట్టుకున్న చెట్లు, నాకు పచ్చిమిరకాయలు టమాటాలు అంటే ఇష్టం. ఈ 2 చెట్లే పెట్టా. ఈ 2 2 2 పచ్చిమిరకాయలు 2 2 టమాటాలు ఇచ్చి ఆగిపోయింది, ఇంక చాలే అని. అందుకని అన్నీ చక్కగా కవర్ చేశాను అనమాట. గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక టొమాటోస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో టొమాటోసు. ఇంకా బ్రింజాలు కూడా యాక్చువల్గా వంకాయలు మా బ్రదర్స్ చెట్టుకున్నాయి చూడు అని అన్నారు. నాకు యాక్చువల్గా కనిపించలా, తర్వాత చూసాను నిజమే చెట్టుకి ఉన్నాయి కాయలు. అప్పుడు నేను వీడియో తీసేటప్పుడు బాగా ఎండగా ఉందిలేండి, నేను వంకాయలు అంత అబ్జర్వ్ చేయలే, లోపలికి ఉన్నాయి. నేను ఊరికే పైన చెట్టు వరకే కవర్ చేశాను. మధ్యలో చిల్లి పచ్చిమిరకాయ చెట్లు కూడా ఉన్నట్టున్నాయి, మామిడి చెట్టు ఎదర ఇంకొక ఓపెన్ ఎదర ఎంట్రన్స్లో సైడ్కి చిన్న మినీ గార్డెన్ లాగా ఉందండి. అక్కడ ఇంకా మ్యాంగో చెట్టు ఇంతే సైజు ఉంది, కానీ మ్యాంగోస్ మాత్రం భలే ఉన్నాయి చూడటానికి. ఆల్రెడీ 10 కోసున్నారంట, ఇంకొక అర డజన్ కాయల దాకా ఉన్నాయి ఎదర. ఇవి ఇక్కడ టొమాటోలు అసలు చూడండి ఎంత బాగున్నాయో, నాకు చూడటానికి ఎంత ముచ్చట అనిపించినాయో. అందుకని వీడియో కవర్ చేసుకున్నాను. పూజ లంచ్ అయిపోయిందనమాట, ఖాళీగానే ఉన్నాను. వీడియో తీసుకుంటే బాగుంటుందిలే అని తీసుకున్నా. ఆ పండు టమాటాను కూడా కవర్ చేస్తుంటే కవర్ చేసింది చాలే అని ఊడిపోయి నా చేతులకు వచ్చేసింది. అదిగోండి టపక్కన ఊడిపోయింది. <laughs> పండిపోయింది. ఇంకా అది అక్కడ పెట్టేసేసి నేను వీడియో కంటిన్యూ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా లెమన్ ట్రీ అనుకుంటున్నాను, మరి ఇది ఆరెంజెస్ నాకు అర్థం కాలే, కానీ చిన్నగా పిందెలు ఉన్నాయి. ఓకే, వీడియో తీసాను అనమాట. అది అందరూ హ్యాపీగా ఉండాలి. మా బ్రదర్ ఇట్లాగే ఈసారి దీనికన్నా ఇంకా హై లెవెల్లోది తీసుకోవాలి. యాక్చువల్గా మా బ్రదరు బిల్డర్లేండి, ఇంకా ప్రాజెక్ట్స్ అన్నీ చేస్తూ ఉంటారు. ఈ ప్రాజెక్ట్ మొన్ననే కంప్లీట్ అయిపోయి గెట్ టుగెదర్ కూడా పెట్టి అందరికీ ఎవరు కీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. మల్లి చెట్టు అనమాట, 2-3 మొగ్గలు ఉంటే వీడియో తీస్తున్నాను. యాక్చువల్గా ఇది కింద బెడ్రూమ్ అండి, కింద వచ్చిన బెడ్రూము. నేను లోపలికి వెళ్ళి తీయలేదులేండి, వాళ్ళ పర్సనల్ థింగ్స్ ఏవో ఉంటాయి కదా, బాగోదులేని నేను వెళ్ళలేదు. దానికి విండో వచ్చింది ఈ బ్యాక్ సైడ్ బాల్కనీ సైడు. ఇంకా దాంట్లో ఓపెన్ చేసి ఉంటే నేను జస్ట్ ఆ రూమ్ని కవర్ చేశాను అనమాట. ఈ మల్లి మొగ్గలు భలే అందంగా ఉన్నాయి కదండి, అట్లా కవర్ చేశాను అనమాట. బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదండి యాక్చువల్గా. ఇంకా మంచి రోజులని గృహప్రవేశం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. కానీ ఇదిగోండి పక్కన వాళ్ళది, వాళ్ళు కూడా వచ్చి 2-3 మంత్సే అవుతుందంట. వాళ్ళు కూడా బాగా పెట్టుకున్నారు చక్కగా మొక్కలు అవి. వీళ్ళు కూడా వచ్చారు చక్కగా, మా బాబాయ్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట, వచ్చారు వీళ్ళు కూడా. రోజెస్ చక్కగా రోజు ఇట్లా నాకు వీడియో కవర్ చేయటం అంటే ఎంత ఇంట్రెస్టో అసలు, అంత వీడియో అది కవర్ చేస్తున్నాను. Thank you అండి, thank you for.